Tula Rasi వారికి ఈ వారం చాలా అనుకూలంగా ఉంది. రాశ్యాధిపతి అష్టమాధిపతి అయిన శుక్రుడు తృతీయంలో ఉన్నారు. తృతీయ షష్టమాధిపతి అయిన గురువు భాగ్యంలో ఉన్నారు. అయితే ఎంత కష్టపడితే అంతే వస్తుంది. అయితే వ్యాపార పరంగాను ఉద్యోగంలోనూ మంచి స్థాయిని సంపాదించుకుంటారు. వ్యాపార రంగంలో ఉన్న వారికి చాలా చక్కగా ఉందని చెప్పచ్చు. రావాల్సిన బెనిఫిట్స్ ఏవైతే ఉన్నాయో అలాగే వస్తాయి. ఖర్చులు అధికంగా ఉంటుంది. సప్తమాధిపతి అయిన కుజుడు తృతీయంలో బుధుడితో కలుస్తున్నారు. ఇది అందరికీ కాదండి, కొంతమందికే. ప్రేమ వివాహ సంబంధ విషయాల్లో జాగ్రత్తగా ఉండడం, మోసపోయే అవకాశం లేకపోలేదు. మనం చక్కగా ఉన్నా కూడా ఎదుటి వాళ్ళు ఏదో ఇబ్బంది పెట్టే విధంగా ఉంటుంది. ఇది అందరికీ కాదండి, కొంతమంది మటుకే. కాబట్టి ఇటువంటి విషయంలో ఏదైనా సరే తల్లిదండ్రులతోని డిస్కస్ చేయకుండా ఏది ముందుకు వెళ్ళకండి. వారి మాట విని చక్కగా ముందుకు వెళ్ళడం చెప్పదగిన సూచన. ఇటు విద్యార్థి విద్యార్థులు కూడా ఇదే వర్తిస్తుంది. చదివే సమయంలోనే చదవాలి, ఇతరత యావరికి వెళ్లకుండా ఎప్పుడైతే మనం చదువుకోగలుగుతామో భవిష్యత్తు బాగుంటుంది. ఇంటర్మీడియట్ ఉన్న వాళ్ళకి ఎగ్జామ్స్ దగ్గర పడుతుంది కాబట్టి చదువు మీద ధ్యాస పెట్టి ముందుకు వెళ్ళడం చెప్పదగినది. ప్రతిరోజు హయగ్రీవ స్తోత్రం పఠించడం చెప్పదగినది. ముఖ్యంగా హయగ్రీవ స్తోత్రం పఠించండి. దక్షిణామూర్తి లాకెట్ని మెడలో వేసుకోవడం చెప్పదగిన సూచన. అదేవిధంగా వ్యాపార రంగంలో ఉన్న వారికి కాలం చక్కగా కలిసి వస్తుంది. బ్యూటీషియన్స్, టెక్నీషియన్స్, సినీ ఫీల్డ్ రంగాల్లో ఉన్న వారికి, ముఖ్యంగా cosmetics, fashion designing, software, real estate రంగంలో ఉన్న వారికి కాలం అనుకూలంగా ఉంది. కష్టానికి తగిన ప్రతిఫలం వస్తుంది. మీరు ఏదో త చే సాధించాలి అన్న తపన ఏదైతే ఉందో అది వరకు చాలా వరకు సాధ్యమవుతుంది. అయితే భాగ్యంలో గురువు వీరికి అంత అనుకూలంగా లేదు. అదృష్టం చేద్దాకా వచ్చి వెనక్కి వెళ్ళిపోతుంది. అయితే మీ పట్టుదలతో నిరాశపడకుండా ముందుకు సాగినట్లయితే ఫలితాలు మీ చేతిలో ఉంటాయి. ఈ రాశిలో జన్మించిన స్త్రీలకు ఈ వారం చాలా చక్కగా ఉందని చెప్పచ్చు. విదేశీ సంబంధించిన విషయవారాలు అనుకూలపడుతుంది. వ్యాపారపరంగా కూడా సానుకూలంగా ఉంది. గడిచిన కొన్ని వారాల కంటే కూడా ఈ వారం వ్యాపారపరంగా చక్కగా ఉంటుంది. అయితే అప్పులు ఎక్కువగా ఉండే అవకాశం గోచరిస్తుంది. ఏదైనా ఒక ఇల్లు కానీ లేదా ల్యాండ్ కానీ అమ్మేసి అప్పులు తీర్చాలనే భావన ఎక్కువగా ఉంటుంది. అవన్నీ పక్కన పెట్టి ఉన్న వాటి మీదే ధ్యాస పెట్టండి. స్థిరాస్తుల్ని పెంచే విధంగా ముందుకు సాగండి. వ్యాపారాన్ని నడిపించడం కోసం అప్పు చేద్దామన్న భావంతో వెళ్ళకండి. వ్యాపారపరంగా ఈ వారం చక్కగా ఉందని చెప్పచ్చు. కష్టే ఫలి, కష్టానికి తగిన ప్రతిఫలం మీకు తప్పకుండా లభిస్తుంది. ప్రతిరోజు ప్రతినిత్యం దుర్గాదేవి స్తోత్రాన్ని పఠించండి. అదేవిధంగా కాలభైరవ రూపం మెడలో వేసుకోవడం చెప్పదగినది. నరదిష్టి అధికంగా ఉంది. ఈ రాశిలో జన్మించిన వారికి కలిసి వచ్చే సంఖ్య ఎనిమిది, కలిసి వచ్చే రంగు నావీ బ్లూ. ఏదైనా పని మీద బయటికి వెళ్ళినప్పుడు శుక్రవారం కానీ బుధవారం అడిగిన వెళ్ళండి, మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి.